Hello friends, welcome back to our channel nunnasurekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని స్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే హైదరాబాద్ మ్యారేజ్ వీడియో అప్లోడ్ చేశారని కదండి, దాని continuity second day reception vlog. ఈ వీడియో అయితే చాలా లేటుగానే అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు ఫుల్ వీడియోస్ చాలా లేట్ అవుతుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లం, అలాగే కొంచెం మిషన్ వర్క్ కూడా ఉండటం మూలాన వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. ముందు ప్రోగ్రామ్ ఏం జరిగిందో అదంతా అయితే మిస్ అయిపోయామండి. ఇంకా అదే కారణం కూడా ఉందిలేండి. ఇదేమో ఊరి చివర, అక్కడేమో మేము ఆ ఊరి చివర అన్నట్లు. మేము ఉండేది అన్నయ్య వాళ్ళు ఉండేది ఏమంటే మణికొండలో, అన్నయ్య అక్కయ్య వాళ్ళు ఉండేది మణికొండలో. ఇక్కడ మ్యారేజ్ వచ్చేటప్పటికి కూకట్పల్లి, లాంగ్ డిస్టెన్స్ కదండి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి అందులో వీకెండ్ అవటం మూలాన ఇంట్లో కూడా కొంచెం అందరూ వచ్చున్నారని చెప్పిన స్పెషల్స్, ఆ ప్రోగ్రాము ఈ ప్రోగ్రామ్స్ అని షాపింగ్ అని అటు ఇటు వెళుతూ వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎట్టయినా సరే రావాలన్న ఉద్దేశంతో అయితే వచ్చానండి. మీరు కూడా కపుల్స్ని అయితే బెస్ట్ చేసేయండి. మీరందరి ఆశీర్వాదం కూడా కావాలి మా అన్నయ్య వాళ్ళ పాపకి. ఇంక ఇక్కడైతే ఎక్కువ వీడియో అయితే ఏం తీయలేదండి, ఫొటోసే, ఆ ఫొటోసే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పాప సా సౌగంధిక. ఇంకా మేమందరం కూడా ఇలా ఫొటోస్ అయితే దిగేసాము. ఎక్కువ ఫొటోసే దిగామండి, వీడియోస్ చాలా తక్కువ తీసాను, ఎందుకంటే కుదరలేదు వీడియోస్ తీయడానికి. ఈ ఫొటోస్ అన్న మెమరీగా ఉండాలన్న ఉద్దేశంతో అయితే ఇలా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి కదండి, అందుకే ఇట్లా మా అన్నయ్య వాళ్ళతోటి వాళ్ళందరితో దిగిన సెల్ఫీస్ అన్నీ కూడా మీకైతే ఇలా చూపిస్తున్నాను. యాక్చువల్గా మేము మ్యారేజ్ ఒకటే అటెండ్ అవ్వాలి అనుకున్నాం, వచ్చామండి. కానీ అనుకోకుండా ఇక్కడ అన్నయ్య వాళ్ళు అందరూ ఉండి ఉన్నారు కదా, ఇంకా అందరినీ మళ్ళీ కలవాలంటే కలవలేము కదా అన్న ఉద్దేశంతో అయితే మళ్ళీ ఇక్కడైతే ఆ పక్క రోజు కూడా ఉండి ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది కదా, డిన్నర్ అయితే చేసేద్దామని. అప్పటికే చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారనమాట. మేము లాస్ట్కి వచ్చాం కదండి, ఎక్కువ జనాలు అయితే లేరు. ఇంకా మేము కూడా డిన్నర్ చేయడానికి అయితే డిన్నర్ హాల్కి అయితే వచ్చేసామండి. అయితే ఐటమ్స్ అయితే నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయండి. మనం నాన్ వెజ్ పార్టీ కాదు కాబట్టి పుల్కా పుల్కా అయితే తీసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్ని వెరైటీస్ ఉన్నాయి, కానీ మనం ఎన్ని వెరైటీస్ ఉన్నా ఏమున్నా మనం తినేది వెజ్జే కాబట్టి ఓన్లీ రోటీ తీసుకొని కొంచెం అయితే పనసకాయ బిర్యానీ అయితే పెట్టించుకున్నాను. కానీ అండి తినలేకపోయాను అనమాట, ఎందుకంటే బాగా జర్నీ అయిపోయింది. వెయిట్ చేయటం మూలనైతే నేనైతే తినలేకపోయాను, అందుకే ఏం పెట్టించుకోలేదు. డెజర్ట్స్ అయితే ఇంకా డెజర్ట్స్ కూడా ఏం తినాలనిపించలేదు అనమాట. ఓన్లీ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను, ఫ్రూట్స్ వరకు తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ తింటూ ఉంటే ఒక చిన్న పిక్ అయితే తీసుకున్నాను. అన్నయ్య వదిన అమ్మాయి వాళ్ళు అందరూ కూడా తింటూ ఉన్నారు. ఇక్కడంతా ఉంది మా అన్నయ్య వదిన మా హాస్ని వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇంకైతే ఫుడ్ ఐటమ్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే నేనైతే ఫ్రూట్స్ తీసుకుందామని ఇటు వచ్చాను. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి ధీరజ్కి అయితే చెప్పాను కదండి వీడియో తీయమని చెప్పాను. ఫుడ్ ఐటమ్స్ అంతా వీడియో తీస్తూ ఉంటే సడన్గా నా దగ్గరికి అయితే వచ్చేసారు. నేను ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటే అత్త నేను నిన్ను కూడా కవర్ చేసేసాను అంటా చెప్పాడండి. నాకైతే వీడు చాలా హెల్ప్ చేశాడు. అక్కడ ఈవెంట్లో మొత్తం వీడియో తీయటానికి కానీ ఏదన్నా కొంచెం కొన్ని ఫొటోస్ తీయటానికి అయితే హెల్ప్ చేశాడనమాట. ఇంకా అందరూ కూడా డిన్నర్ టైం అయిపోయింది కదా, అందరు డిన్నర్ అయితే చేస్తున్నారు. చాలా నైట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బయలుదేరి చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదండి. ఇంక ఈ లోపల ఇక హాల్లోకి రాగానే ఇంకా అన్నయ్య వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అందరినీ కలిసి ఒంగోలులో ఉంటారు కొంతమంది, హైదరాబాద్లో అందరూ ఇక్కడే ఉంటారు అనమాట. మా పెదనాన్న పిల్లలందరూ మా పెదనాన్న పిల్లలందరినీ కూడా కలిసి మాట్లాడే కాబట్టి అందుకే నేను మెయిన్ మేము రిసెప్షన్కి వెళ్ళటం అండి. మ్యారేజ్ రోజు అంత ఎక్కువ మాకు కలవటానికి కుదరలేదనమాట. అందుకని రిసెప్షన్ రోజు అందరినీ మీటప్ అవ్వాలి, అందరు కలుసుకోవాలన్న ఉద్దేశంతో అయితే వెళ్ళాము. కేవలం అందుకోసమే ఆగి రిసెప్షన్ చూసుకొని వచ్చాం. లేదంటే ఓన్లీ మ్యారేజ్ చూసుకొని వచ్చేసేవాళ్ళం. ఇంక ఇలా అయితే అందరూ విష్ చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ విష్ చేసినాక ఇదిగోండి ప్రోగ్రామ్ అంతా జరిగింది అన్నాను కదా, ఇదిగోండి ఆ కాగితాలు అవన్నీ కూడా అక్కడ పడేస్తున్నాయి. మొత్తం ప్రోగ్రామ్ అంతా అయిపోయాక వెళ్ళాం మేము, మిడిల్లో అయితే వెళ్ళాము. ఇంకా లాస్ట్కి వచ్చేసింది కాబట్టి ఏమీ లేదు, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి. మ్యారేజ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అందరు అన్నయ్యల్ని వదిలిని అందరం కలుసుకున్నాము. చాలా హ్యాపీఫుల్ మూమెంట్ అనే చెప్పాలి. అనుకోలేదన్నమాట, అనుకోకుండా అయితే వెళ్ళాను. కానీ వెళ్ళినందుకు ఫుల్లీ సాటిస్ఫై, హ్యాపీగా అందరినీ కలిసాము, అందరితో ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడైతే అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అక్కడ కూర్చొని ఉంటే చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇక నేను ఇక్కడ ముందు ముందు స్క్రోల్లో నేనైతే కూర్చున్నాను, అంటే వెనకాల లైన్లో అన్నయ్య వాళ్ళు కూర్చున్నారు. ఇంకా అదైతే సెల్ఫీ తీసుకున్నాను. ఇంకేముందు అక్కడికి వెళ్ళి మళ్ళీ వీడియో తీసుకుందాం అంటే అక్కడ పక్కన వేరే వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా అందుకని ఇంక ఇలా అయితే మొత్తం నీట్గా అంతని కవర్ చేసుకోవచ్చు కదా అని. అదిగోండి నా కోడళ్ళు అయితే హాయ్ చెప్తున్నారు మీకు. ఇంక వాళ్ళకి చూశారన్నమాట నేను వీడియో తీస్తున్నాను, అందుకే హాయ్ చెప్పారు. ఇదిగోండి అన్నాయి, గణేషు, వదిన వాళ్ళందరూ పిల్లలు అందరూ వెళ్ళైతే ఫొటోస్ అయితే దిగారు. త్రిషిక అందరూ ఉన్నారు చూడండి, సమన్విత, హాసిని అందరూ కూడా ఎక్కి ఫోటో అయితే దిగేసి ఆ విషెస్ అయితే చెప్పేసి వచ్చేసారు. నేనైతే పైకి ఎక్కలేదండి, నేను కిందే ఉన్నాను. ఇంకా అక్కడ మావయ్య గారు కనపడితే ఇంకా మావయ్యతో అందరూ మాట్లాడుతూ అక్కడ నుంచుండిపోయారు. ఇంకా అక్కడ పైకి వెళ్ళేటప్పటికి ఇంకా వాళ్ళందరూ ఉంటారుగా, అందరితో మాట్లాడుకుంటూ అక్కడ కాసేపు అక్కడ ఉండేసి ఇక కిందకైతే వచ్చామంటే ఇంకా అయితే ఏం ఉండలేదన్నమాట. ఇంక ఈ ప్రోగ్రామ్ అయిపోగానే వెంటనే బయలుదేరి అయితే ఇంటికి అయిపోయి అప్పటికే లేట్ నైట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ సిటీ అవుట్కట్స్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా అప్పటికే బయలుదేరాం. లెవెన్ థర్టీ అయిపోయింది అప్పటికే. Thank you for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ.